Hello అండి, welcome to my channel smart art and DIY crafts. ఈరోజు మనము ఒక గ్రాండ్ డిజైన్ చేసుకుందామండి. దూరం దూరంగా టూ ఇంచెస్కి ఒకటి చేసే డిజైనే, కానీ చాలా బాగుంది. అది మీకు కూడా నేర్పిద్దామని మీకు వచ్చేసాను. ఈరోజు అయితే మనము ఒక మంచి డిజైన్ అయితే చేద్దాము. దానికి ఇలా టూ ఇంచెస్కి ఒకటి లైన్స్ డాట్స్ పెట్టుకోండి. టూ ఇంచెస్కి ఒకటి, ఇలా టూ ఇంచెస్కి ఒకటి ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? ఆ తర్వాత మనము మనకు కావాల్సిన మెటీరియల్ ఏమో ఈ లీఫ్ బీడ్స్ అను లీవ్స్ అను త్రీ ఎంఎం సైజులో గోల్డ్ బీడ్స్. కొంచెం పెద్దవి అయితే బాగుంటుంది, మరీ పెద్దవి కాదు. ఇదంతా ఉంటుంది త్రీ ఇంచెస్, చిన్నదే, ఇంచెస్ కాదు, త్రీ ఎంఎం. ఓకేనా? వీటితోటి ఒక ఈజీ డిజైను గ్రాండ్గా ఉండేది టాజిల్స్ అయితే చేద్దాము. ఓకేనా? కాటన్ థ్రెడ్ వచ్చి ఎయిట్ లైన్స్ తీసుకోండి. తీసుకొని శారీకి ముడేసేయండి డాట్ పెట్టుకున్న దగ్గర. ఓకేనా? ఇలా ముడేసుకున్న తర్వాత ఫోర్ బీడ్స్ తీసుకోండి. ఇది అల్లే డిజైన్ అయితే కాదు, ఇందులో చాలా ఈజీగా అయిపోతుంది. కొత్తగా చేసుకున్న వాళ్ళకైతే గ్రాండ్ డిజైన్ అనే చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇలా ఫోర్ బీడ్స్ తీసుకొని పక్కనే గ్యాప్, ఎంత ఇంత గ్యాప్ చాలు, అంటే ఈ బీడ్ పట్టే అంత గ్యాప్ చాలు అనమాట. ఓకేనా? ఇంత దగ్గరగా ఇంత దగ్గరగా కుచ్చేసేయండి. ఓకేనా? ఇవేందనంటే ఈ ఫోర్ బీడ్స్ కూడా టూ టూ అయిపోయి ఇలా పక్కకు రావాలి, పక్క పక్కనే రావాలి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఈ టూ బీడ్స్లో నుంచి నీడిలు కిందకు తీయండి. ఇలా తీసాక ఇంకొక టూ బీడ్స్ తీసుకోండి. టూ బీడ్స్ తీసుకొని పైకి కూర్చోండి. ఇలా పక్కనే అండి, గ్యాప్ ఉంచొద్దు, చూసారు కదా, ఇలా పక్కనే ఉండాలి. ఓకేనా? మళ్ళీ ఈ టూ బీడ్స్ నుంచి నీడిలు కిందకు తీయండి ఇలా. ఓకేనా? గట్టిగా ఉండేటట్టుగా సరి చేసుకోండి. లూజ్ లేకుండా గట్టిగా ఉండేటట్టుగా చేసుకుంటేనే మనకి డిజైన్ స్టిఫ్గా కనపడితే నీట్గా కనపడుతుంది, బాగుంటుంది. ఓకేనా? ఇది కూడా అంతే అండి. ఈ ఫోర్ బీడ్స్లో నుంచి నీడిలు కిందకు తీయాలి. ఓకేనా? ఓకే, ఇంతవరకు ఇలా అయితే మనము శారీ మొత్తం కూడా ఇలా కుట్టుకోవచ్చండి. గ్రాండ్ లుక్ కావాలి, గ్రాండ్ డిజైన్ కావాలి అనుకుంటే ఇలా టూ బీడ్స్ టూ బీడ్స్ పెట్టుకుంటూ ఈ బోర్డర్ అంతా కూడా కుట్టేసుకోవచ్చు.
అలా కాకుండా అంత అంటే మనం కొంచెం రేట్ ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ పెట్టుకునేటట్టు అయితే మనము ఇంత గ్రాండ్గా దగ్గర దగ్గరగా ఇంక గ్యాప్ లేకుండా అల్లేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనకి ఫైవ్ హండ్రెడ్ కింద అంటే త్రీ హండ్రెడ్కో టూ ఫిఫ్టీకో త్రీ ఫిఫ్టీకో ఇలా చే అడిగితే మాత్రానికి ఇలా టూ ఇంచెస్కో ఇలా ఫోర్ ఫోర్ లైన్స్ తీసుకొచ్చేసి మనం టాజల్ కట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచే నేను టాజల్ కట్టేస్తున్నాను. ఒక లీఫ్ తీసుకోండి, తీసుకొని దాని తర్వాత ఒక టాజల్ తీసుకోండి, అది కూడా చిన్నగా కట్ చేసుకోండి. బేబీ కుచ్చులాగా చిన్నగా కట్ చేసుకుంటే చూడ్డానికి ముద్దుగా బాగుంటుంది. కానీ ఆ తర్వాత ఇంకొక లీఫ్ తీసుకొని ఈ ఫస్ట్ తీసుకున్న టూ బీడ్స్లో నుంచి నీడిలు పైకి కుచ్చేసేయండి ఇలా. ఓకేనా? ఇలా కుచ్చేసి కాస్త సరి చేసుకోండి. ఈ లీవ్స్ ఎలా ఉన్నాయి చూసుకొని, టాజల్ ఎలా ఉంది చూసుకొని, ఇవి ఇలా ఫ్లాట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఇక్కడనే మనము ముడేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఫస్ట్ శారీకి ఒకసారి కుచ్చి ముడేసేయండి. ఆ తర్వాత ఇలా బీడ్ మధ్యలో నుంచి తీసి బీడ్ మధ్యలో నుంచి థ్రెడ్కి, శారీకి బీడ్కి మధ్యలో ఉన్న థ్రెడ్కి కుచ్చేసేయండి. ఓకేనా? ఆ తర్వాత ఇలా పీకో లైన్లో నుంచి కొంచెం దూరం నీడిల్ తీసి కట్ చేసుకుంటే మనకి అక్కడ ముడేసినట్టుగా కూడా కనపడదు, నీట్గా కూడా కనపడుతుంది వర్క్. ఓకేనా? ఇగో ఇలా అయితే వస్తుందండి మనకి టాజిల్ వచ్చేసి. ఒక్కో టాజిల్ ఇలా వస్తుంది. ఇలా వచ్చిన టాజిల్స్ అయితే మనము శారీకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. వన్ ఇంచ్కి వన్ ఇంచ్కే చేయాలనుకోండి, మనకి ఇదే ఇంత పట్టింది, వన్ ఇంచ్ పట్టింది అంటే కొంచెం తక్కువ, వన్ పాయింట్ తక్కువ వన్ ఇంచ్ పట్టింది కదా. వన్ ఇంచ్ కంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ఇంకో ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, అంటే చిన్న గ్యాపే ఉంటుంది. అలా అయినా కూడా చేసుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉన్నప్పుడు. ఓకేనా? కానీ మనం ఇలా త్రీ ఫిఫ్టీకి లేకపోతే ఫోర్ హండ్రెడ్కో లేదనంటే ఇంకా త్రీ హండ్రెడ్కో ఇలా అడిగినప్పుడు ఏంటంటే ఇలా గ్యాప్ ఇచ్చి టూ ఇంచెస్కి ఒకటి చేసుకుంటే మనకి రేటు పడుతుంది, డిజైను బాగుంటుంది. ఓకేనా? ఇలా చేసుకునే డిజైన్స్ చాలా అద్భుతంగా వస్తాయండి, బాగుంటాయి. మనం వాడుకోవటానికైనా కూడా ఎలా ఎట్లాంటి ప్రాబ్లము లేకుండా వాడేసుకోవచ్చు. I mean బండకే సుతకమని కాదు, అనుకుంటాం కదా కొన్ని కొన్ని డిజైన్స్ ఇలా అవుతున్నాయి అలా అవుతున్నాయి అనేసి. ఈ డిజైన్లో అయితే ఏది ఉండదు.
బీడ్స్ గట్టిగానే ఉంటాయి. థ్రెడ్ వచ్చేసి మనం ఎయిట్ లైన్స్ థ్రెడ్ తీసుకొని కూడా టూ టూ టైమ్స్ తీసుకొస్తున్నాం, చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా ఒకసారి అయిపోయిందా, దీనికి కుచ్చేస్తామా, మళ్ళీ ఇలా రెండోసారి తీసుకొస్తున్నామా కదా, గట్టిగా ఉంటుంది కదా, ఇంకా ఊడిపోతుంది అనేది కూడా ఉండదన్నమాట ఈ డిజైన్లోని. ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఫోర్ అయితే మంచి క్యూట్గా బాగుంటుంది. త్రీ అనుకో, త్రీ అయినా చేసుకోవచ్చు కానీ ఒక్క టాజలే పడుతుంది. అటువైపు ఇటువైపు లీఫ్ బయటకు వస్తుంది అంతే. ఇలా అయినా సరే చేసుకోవచ్చండి. ఇక అది మన ఆలోచన, మన ఇష్టం, మన క్రియేషన్, అది ఇంకా ఎలా అయినా సరే. ఓకేనా? కాకపోతే ఇంకా బీడ్స్ ఎన్ని పడతాయి అని అంటే శారీకి వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉన్నాయండి. మనం టూ ఇంచెస్కి ఒకటి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ అంటే ఫిఫ్టీ ఇంచెస్ ఉంటాయి కదా. మనం ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వేసుకొని ట్వంటీ ఫైవ్ టాజిల్స్కి ట్వంటీ ఫైవ్ ఇంటూ ఇవన్నీ ఎయిట్ ఆ బీడ్స్, అన్ని బీడ్స్ లెక్క పెట్టుకొని పక్కన పెట్టుకొని ఒకేసారి చేసేసుకోవచ్చు. ఓకేనా? చాలా ఈజీ డిజైను, గ్రాండ్ డిజైను, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. మనం ఇలాంటి డిజైన్స్ ఇంతకుముందు చేసాం కానీ అవి డ్రాప్స్ తోటి చేసినట్టు గుర్తు నాకు. డ్రాప్స్ అను ఇంకోటి కొంచెం పెద్ద బీడ్స్ పెట్టి మధ్యలో స్టోన్ పెట్టి చేసినట్టు గుర్తు నాకు. కాకపోతే అది ట్యాజిల్ కట్టడం డ్రాప్స్ యూజ్ చేసే కట్టిన దానికి అలా కూడా కట్టాను. ఇలా చేసినట్టు గుర్తులేదు నాకు, కానీ ఈ టైప్ ఎక్కువ చేయటానికి ఇష్టపడుతుంటా. ఎందుకనంటే నీట్గా ఉంటుంది, భలే బాగుంటుంది టాజిల్ చూడటానికి కూడా నీట్గా అక్కడే ఉంటుంది కదా. ఇంకా మనకి చేసుకోవటానికి కూడా ఎవరికైనా, ఇప్పుడు బీడ్స్ వర్క్ ఇష్టం ఉన్నా లేకపోయినా, టాజిల్స్ ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎలాంటి వారికైనా సరే నచ్చేటట్టుగా ఉంటుంది ఇదైతే అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే ఈ డిజైన్ నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel Smart Art and DIY Craft. Subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి డిజైన్స్ మరెన్నో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఓకేనా? కొత్త డిజైన్స్ మీరు అందరూ చేసుకునేటట్టుగా, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ చేసుకునేటట్టుగా వీలుగా కొత్త డిజైన్లు అయితే ట్రై చేద్దాము. ఓకేనా? అది మీరు కోఆపరేట్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. నాకు వ్యూస్ చూసినా, లైక్స్ చూసినా, కామెంట్స్ చూసినా ఒకలాంటి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. ఆ ఇంట్రెస్ట్ తోటి నేను ఇంకేదో కొత్తగా చేయాలని ప్రయత్నిస్తుంటాను. ఓకేనా? దానికి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే చాలు.
ఓకే అండి, మరి ఇది డిజైన్ అయితే చూపించేస్తాను, ఈ ఒక్కటి కట్టేసి. ఓకేనా? మీరు కూడా ప్రయత్నించండి ప్రయత్నించండి ఎలా ఉందో చెప్పండి. ఓ ఫోటో తీసి పెట్టుకొని మంచి శారీ, అబ్బాయి ఈ శారీకి ఇది కుట్టేస్తే బాగుంటుంది అని అనిపించినప్పుడు చేసేసేయండి, ఆలోచించకుండా, అంతే, ఇక మంచిగా వస్తుంది. ఓకేనా? ఈ చీర అయితే పట్టు చీరనే ఇది. దీనికి నేను ఇది చేశాను, పింక్ కలర్ శారీ, కొంచెం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, నేను మీకు చూపిస్తాను. గ్రీన్ వచ్చి బోర్డర్ వచ్చిందనమాట. ఓకేనా? అంతే అండి. ఇంకా ఈ స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లోని నేను పెట్టే కొత్త వీడియోస్ ఒక రెండు పెట్టాను కదా, లైవ్ స్ట్రీమ్ ఒకటాను, ఇంకొకటి, అవి నేను ఇదివరకు చేసినవేనండి. Two years back, three years back చేసిన డిజైన్స్ అవి, చాలా కొత్త డిజైన్స్ అవి, చాలా బాగుంటాయి అవి. ఇప్పటి కొత్తవి కాదు, అప్పటికే అవి ట్రెండింగ్ అనమాట, త్రీ ఇయర్స్ బ్యాక్. ఆ డిజైన్స్ చేసిన తర్వాతనే మిగిలిన ఛానల్స్లో వచ్చినాయి అవి. నా ఎలానే ఉండిపోయినాయి కానీ మిగతావి కొంచెం ట్రెండ్ అయిపోయినాయి. కృష్ణ టాజల్స్ కూడా చేసినాయి ఆ డిజైన్స్ అయితే. అంటే ఆ డిజైన్స్ మేకింగ్ మీకు తెలియకపోతే నా ఛానల్లో ఉంటాయండి, కంపల్సరీ ఉంటాయి, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఓకేనా? కానీ ఏది ఎక్కడుందో మాత్రానికి నేను తీసుకురాలేను, ఎందుకంత టైం అయితే లేదు. ఏదైనా కనపడితే మాత్రానికి నేను మార్చేస్తున్నా, ఫోటో అయితే మార్చేస్తూనే ఉన్నాను. కొన్ని అన్నీ అయితే మార్చలేకపోతున్నాలే, కానీ కొన్ని కొన్ని అంటే ఎప్పటియో కదా ఫొటోస్ లేవు నా దగ్గర. ఇక దాంట్లో చూస్తేనేమో కొన్నింటికి ఉంటుంది, కొన్నింటికి ఉండట్లేదు, దానివల్ల నేను పెట్టలేకపోతున్నాను. చూద్దాం, నాకు ఏదైనా డిజైన్ మంచి డిజైన్ కనిపించినప్పుడు నేను తమ్నైల్ పైన యాడ్ చేస్తా అండి. మీకు రిస్క్ లేకుండా, వెతికే పని లేకుండా మీకు పైనే కనపడిపోతుంటుంది. ఓకేనా మరి, బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి టూ ఛానల్స్ కూడా. ఓకేనా? కుదిరితే మా వాళ్ళే, మా పిల్లల ఛానల్ కూడా ఉందండి, పాపం వాళ్ళకి వెయ్యి సబ్స్క్రైబర్ల కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి వాచ్ టైం కూడా అయిపోయింది. కానీ కుదిరితే అర్ణ వాస్ట్ అడ్వెంచర్ కిడ్స్ అని ఉంటుందో ఛానల్, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓ టైం చూసుకోవాలా, సారీ. డిజైన్ బాగుంది కదా, బాయ్. శారీ వచ్చి ఇది అండి, ఇది దీనికి నేను ఇలా చేస్తున్నా.